Brains that Bablu, come on Bablu, Bablu, Bablu. B for boy, that's Bablu. A B for brains, that's Bablu. A B for brains, that's Bablu. You Bablu, Bablu, Bablu.
Auto తీసుకుని రెడీగా ఉండు, సెకండ్ షో సినిమాకి వెళ్దాం. నీ కుమారి.
So, so fine. You gotta open up my mind. You gotta feel the pain.
ఏంటి అమ్మాయి గారు? కుమారి, కుమారి, నిన్నే పిలిస్తే వినపట్టం లేదా?
ఏమే పక్క బట్టలు సర్దలే?
ఆ వస్తున్నానండి. ఈ మధ్య దీనికి చెవుడు ఎక్కువైపోయింది. మావయ్య గారికి నీళ్లు ఇచ్చేసి వెళ్ళు.
వస్తుడు వస్తున్నా, ఒంటికి పోయినా చూడబోయాలా? దాదాతో వద్దానా, అన్న తిడతాడు.
ఏ కుమారి, రేపు పొద్దుగాలే మార్కెట్ పోయి మటన్ తీసుకురావాలి, జల్దీరా.
నువ్వు తొందరగా రావా బాబా, ఎవడన్నా చూస్తే నా తోలు తీసేస్తారా. ఏ నువ్వు పోనీ, లైఫ్ లో ఫస్ట్ టైం గర్ల్ ఫ్రెండ్తో సినిమాకి వెళ్తాం, పోనీ. బయటకు వచ్చినందుకు టెన్షన్ ఎందుకు, తీసేయచ్చు కదా అది. అర్థమైందిలే, అన్ని హాల్లోనే అంటావు. ఏ పిక్చర్కి వెళ్దాం?
పనా
బాబాయ్ హిందీ పిక్చర్. మరి మాకు హిందీ రాదు, మీరు చెప్తారా? అర్థమైందిలే, అన్ని హాల్లోనే అంటావు, నువ్వు పోనేరా.
జిందగీ మేరీ గానా నచ్చే నచ్చే అవ్వ.
ఒరే మీటర్ ముందు అగ్గిపుల్ల గీరా. సరిగ్గా చూడు, ఎంత అయింది చెప్పు.
సారీ అండి, సారీ.
పదిహేను.
పదిహేను రూపాయలా? నీ ఆటో కంటే మీటర్ ఫాస్ట్గా ఉందిరా. ఇదిగో
ఏంటి ఐదు రూపాయలు ఇస్తారేటి?
నేను ఎక్కినప్పుడు ఎంత ఉందిరా?
ఎవరెక్కినా పదే ఉంటది.
ఇప్పుడు ఎంత ఉంది?
పదిహేను.
అంటే ఎంత అయినట్టు?
పదిహేను.
కోట ఆటో పడగొట్టేస్తాను ఎత్తవా. ఎలా కనపడుతున్నాను రా? ఐదు రూపాయలు అయితే పదిహేను రూపాయలు అంటావా? మాకు డబ్బులు ఉన్నేస్తాయి అనుకున్నావా? చూడవే కుమారి.
సార్ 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 డబ్బులు ఉండి సార్.
కుమారి ఎవడా కుమారి? కుమ్ము కోట ఆటో పట్టుకుపోతా ఎత్తవా. ఎలా కుమారి కుమ్ము.
लगता है हमारा बच्चा पैदा होगा वो भी झुक झुक के पैदा होगा।
Oh please shut up. मुझे तुम्हारे फैमिली प्लानिंग का प्रोग्राम नहीं सुनना है।
ఏమయ్యా, నీకు హాస్య గ్రంథులు లేవా?
ఉన్నాయండి.
అయితే నవ్వు. వద్దులే, దరిద్రంగా ఉంది.
మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో ఏంటో అండి. మీ అన్నయ్య తెలిస్తే పరిస్థితి ఏంటి?
నువ్వు పోతావు. ఏ వెళ్ళి ఏమైనా తీసుకురా.
డబ్బులు
నేనేమైనా పర్స్ తెచ్చానా? తీసుకురా పో.
కాపాడకండి మేడం, తీసుకొస్తాను. మగను ఊరికే వస్తున్నాయి డబ్బులు.
పోరి కేసులా ఉందిరా.
ఎంత
Twenty sir.
Bablu, case అంటే ఏంటి?
కేసు అంటే ఒకటని ఏం చెప్తామండి? పోలీస్ కేసు ఉంది, సూట్ కేసు ఉంది, కోర్టు కేసు ఉంది.
అది కాదు, వాడు నన్ను చూసి కేసు అన్నాడు.
చూడడానికి ఎలా ఉందా ఏంటి? అదేం లేదులేండి, వదిలేసండి.
చెప్పు
అంటే నా మాటని వదిలేని చెప్తాను.
చెప్పు.
కేసు అంటే వాళ్ళు మిమ్మల్ని ప్రాస్టిట్యూట్ అన్నారండి.
వెళ్ళి వాళ్ళ సంగతి చూడు చూడు.
వదిలేసండి, వాళ్ళ పాపను వాళ్ళే పోతారు.
చెప్పింది చేయకపోతే నువ్వు పోతావు.
మేడం గారు, వాళ్ళు అక్కడ ఎంతమంది ఉన్నారో చూసారా?
నువ్వు వెళ్తావా లేక నేను వెళ్తావు?
నేనే వెళ్తా, మీరు ఉండండి, నేనే వెళ్తా, ఏదో ఒకటి సస్తా.
హీరో వస్తున్నాడు రా. ఏం రూ అది పంపిస్తే వస్తావా?
అది కాదన్నా, శంకర్ గౌడ్ పేరు విన్నారా?
శంకరన్నా.
ఆ అన్న చెల్లెలే అన్న ఈ బుల్లి.
ఆపు ఆపు, మొట్టు ఆపు.
ఆపుతున్నాను కదా.
కుమార్ ఏమైపోయినట్టు? ఎవరిని తీసుకెళ్ళిపోయారా? అయ్య బాబోయ్, అమ్మాయి గారు మీరు ఈ టైంలో ఎక్కడి నుంచి వస్తున్నారండి?
అయ్యో, సినిమాకి వెళ్ళి వస్తున్నాను.
సినిమాకా? చెప్తాను నాన్నగారితో.
నేను కూడా చెప్తాను, నన్ను ఆటోలో తీసుకెళ్ళింది నువ్వేనని.
ఏమని? అయ్య బాబోయ్,
అన్ని హాల్ పోదా వెళ్దాం.
ఆ కొంగు కొంగు కప్పుకుని రండి, కొంగు కప్పుకోండి.
Thank you కత్తి.
నేను కత్తి అయితే మీరు గుణపం.
నువ్వు చేసిన పనికి కోపం రావడం లేదు, భయం వేస్తోంది. నువ్వు మామూలు ఆడపిల్లవి కాదు, శంకర్ గౌడ్ చెల్లెలివి, గుర్తుంచుకో.
శంకర్ గౌడ్ చెల్లెలు సినిమా చూడకూడదా? How sad.